Welcome to S V News. ప్రముఖ సాహిత్యవేత్త జూలరి గౌరీ శంకర్ దీర్ఘ కవిత బహుజన జనగణమన పుస్తక ఆవిష్కరణ. ప్రముఖ సాహితీవేత్త జూలూరి గౌరీ శంకర్ దీర్ఘ కవిత బహుజన జనగణమన పుస్తకాన్ని సోమవారం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ గౌరవ ఆలయ గౌరవ అధ్యక్షులు చేపూరి జగన్ చారి ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులతో కలిసి పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో బీసీల జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారాన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ అగ్రకులాలు బీసీలను అణగదొక్కారని అన్నారు. అందుకే బీసీలలో చైతన్యాన్ని, ఐక్యతను, వెనుకబాటుతనాన్ని తట్టిలేపడం కోసం సాహితీవేత్త జూలూరి గౌరీశంకర పుస్తకం ద్వారా బీసీలను వెనుకకు నెట్టి వెన వేయబడినటువంటి అంశాలతో కూడిన సరళ భాషలో పుస్తకాన్ని ముద్రించారని తెలిపారు. పుస్తకాన్ని అన్ని బీసీ కులాల్లో కలిసి ఆవిష్కరింపజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ అధ్యక్షులు చొల్లేటి భాస్కరాచారి, ప్రధాన కార్యదర్శి శ్రీ రామోజు శ్రీనివాసాచారి, కోశాధికారి మహేశ్వరం వేణుగోపాలాచారి, మనమయ్య సంఘం అధ్యక్షులు ఎన్ నరసింహాచారి, గౌరవ సలహాదారులు చేపూరి భీష్మాచారి, బీసీ సంఘ నాయకులు గౌరోజు బ్రహ్మచారి, కర్ణికంటి లక్ష్మీనాచారి, రాజమల్ల నాగయ్య, మాకవ్ చంద్రమౌళి, చొల్లేటి మణికంఠాచారి, ఆలయ ప్రధానార్చకులు చేపూరి గోవర్ధనాచారి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకార సంఘ సభ్యుల సమక్షంలో మన బీసీ ముద్దుబిడ్డ జూలూరి గౌరీశంకర్ గారి జనగణమన సాహితీవేత్త వారి బహుజనగణమ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన స్వర్ణకార సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ పుస్తకావిష్కరణని స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో కాకుండా బ్రహ్మగారి దేవాలయంలో బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి గారి సమక్షంలో మరియు విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో జరిగింది. దీని ముఖ్య సారాంశం ఏంది, గౌరీశంకర్ గారు గొప్ప సాహితీవేత్త. వారు తెలంగాణ ఉద్యమం పట్ల వారికి ఉన్న కుంఠిత దీక్ష చాలా గొప్పది. ఈ బుక్ చదివితే కానీ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. దీన్ని ఆవిష్కరించడం అనేది మన తెలుగు సరళమైన భాషలో వారు గొప్ప సాహితీవేత్త అయినా కూడా అందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో దీన్ని ఆవిష్కరించారు. దీన్ని ప్రతి ఒక్కరు చదివితే తెలంగాణ పట్ల మన మనకున్న బాధ్యత ఎంతో అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని మన ఇంట్లో మామూలు పుస్తకాలుగా తీసుకొని ప్రతి ఒక్కరి బుక్కుని పూర్తిగా చదివి తెలంగాణ పట్ల మనకున్న బీసీ కులం పట్ల ఉన్న అకుంఠిత భావాన్ని తెలియజేస్తూ ఈ ఈ బుక్కుని ఆవిష్కరించడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరీశంకర్ గారు మా స్వర్ణకార సంఘం తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి తెలంగాణ కోసం పోరాడిన, తెలంగాణ సాధనకి ప్రయత్నాలు చేసిన దాంట్లో మన జూలూరు గౌరీశంకర్ గారి పాత్ర చాలా అభినందనీయమైనది.
గిరాకీ చూడ.
వారు ఈరోజు రాసిన తెలంగాణ బీసీ బీసీల గురించి రాసిన రచన బహుజన గణమాన అనే పుస్తకాన్ని ఈరోజు మన స్వర్ణకార సంఘం సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది పుస్తకాన్ని. అదేవిధంగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో బ్రహ్మంగారి టెంపుల్ వద్ద మన విశ్వబ్రాహ్మణుల సంఘం ఆధ్వర్యంలో కూడా జరిగింది. అదే కాకుండా బీసీ సంఘం ఆధ్వర్యంలో కూడా మన బీసీలు అందరి దృష్టిలోకి తీసుకొచ్చి అక్కడ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా లైబ్రరీలోను మరియు డిగ్రీ కాలేజీలోను మనం వాటిల్లో కూడా లైబ్రరీలో కూడా దీన్ని బహుకరించడం జరుగుతుంది. దీని ముఖ్య సారాంశం ఏంటంటే మన బీసీలము మనం చాలా స్థాయిలో ఉన్నాం. అరవై పర్సెంట్ బీసీలో ఉండి కూడా రాజకీయంగా మనం ఎదగలేకపోతున్నాం. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలంటే మన ఈ పుస్తకాల్లో జూలూరు గౌరీశంకర్ గారు రాసిన రచనలు రచనలు అవి చదివితే మనకు అర్థమైంది, మన శక్తి ఏందో మనకు తెలుస్తుంది.
పైకి
మనం కూడా పోరాడి మనం సాధించుకోవాలి మన హక్కులను, రాజ్యాధికారాన్ని కూడా మనం పొందాలి. మనం ఎప్పుడూ బానిసలు కానీ అంటే ఏదో వాళ్ళు ఇస్తున్నారు మనకు ఫండ్స్ అవి తీసుకుంటున్నాము బీసీ సంక్షేమానికి అనేది కాకుండా మనం కూడా ఇచ్చే స్థాయికి ఎదగాలి. ప్రతి ఒక్కరు రాజకీయంగా ఎదిగి రాజకీయ నాయకులు కావాలి. మనం ఎక్కడైనా బీసీలు అంటే వెనకబడిన కులాల వెనకబడేసిన కులాలంగా భావిస్తున్నారు ప్రజలంతా. కాబట్టి మన తిరుగుబాటు మొదలైంది. మరొక ఉద్యమం జరగబోతుంది రాబోయే రోజులలో, బీసీ ఉద్యమం. దానికి మనం అంతా సంఘటితంగా పోరాడి బీసీ ఐక్యతను చాటుకొని మనం బీసీ అధికారాన్ని చేజిక్కించుకోవాలని నేను సంఘం నుంచి సలహాదారునిగా అందరి సమక్షంలో ఈ విషయాన్ని అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి బీసీలు అందరూ ముందుకు రావాలి, ఐక్యతతో ఉండాలి. జై బీసీ, జై జై బీసీ.
బ్రాహ్మణ సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మనకు బ్రహ్మంగారి ఆలయంలో సార్ గారి పుస్తకం ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరం. అదేవిధంగా బీసీ సంఘం ఆధ్వర్యంలో జరిగింది, అదేవిధంగా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో కూడా జరిగింది. ఎందుకంటే ఇతను మన విశ్వబ్రాహ్మణ కులానికి చెందినవాడు, మనం చాలా గర్వపడాల్సిన విషయం విషయంగా అతని ఆలోచన సరళి ఈ బుక్లో ఎంత విధంగా ఉన్న ఎంత మంచిగా ఉన్నాయో చదివితే ఒకసారి అర్థమవుతుంది. ఆ విషయంలో ఆయన ఆనాడు కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉంది, బీసీల కోసానికి ఎంత పోరాడిండో ఆయన కృషి ఫలితమే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడానికి, రేపు రేపు రాబో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా వందకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడానికి కూడా ముఖ్య పాత్ర పోషించాను నా యొక్క నేను ఒక నమ్మకం అనుకుంటున్నా. అందుకే ఆయనకి ఈ విధంగా కృషి చేసేందుకు ఆయనకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాను.